విద్యుత్ బకాయిలు వసూలు చేసిన విద్యుత్ శాఖ అధికారులు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని జల్లాపల్లి గ్రామంలో విద్యుత్ శాఖ అధికారి ఏఏఓ శివాజీ గణేష్ మరియు ఏఈ ఇన్ఛార్జ్ ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో జల్లపల్లి గ్రామంలో విద్యుత్ అధికారులు, ఆల్ స్టాఫ్, ఈఆర్ఓ స్టాఫ్ మరియు ఓఎన్డైఎం స్టాఫ్ గ్రూప్ వైజ్గా వాడవాడకు తిరుగుతూ విద్యుత్ బకాయిలు ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయలు వసూలు చేసిన విద్యుత్ శాఖ అధికారులు. విద్యుత్ శాఖ అధికారి ఏఏఓ శివాజీ గణేష్ మాట్లాడుతూ బకాయిలు ఉండి కట్టనిచో వారి యొక్క విద్యుత్ కనెక్షన్లు తొలగించడం జరిగింది. అలాగే బకాయిలు చెల్లించకుండా డైరెక్టుగా కానీ ఇతర సర్వీస్ నుండి కానీ విద్యుత్ సరఫరా వాడినచో చట్టరీత్యా చర్యలు తీసుకోబడునని, అందుకు గాను జరిమానా, జైలు శిక్ష విధించబడునని ఆయన తెలిపారు. కార్యక్రమంలో A A O Shivaji Ganesh, incharge A E Fakruddin, J O madams Shweta, Padma, E R O all staff, O and M staff, meter reading billing P S Sudheer మొదలగు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, సిరిగాది శేఖర్, రుద్రూర్ మండలం.
సరే సరే, ఎవరికైనా వాళ్ళ కోఆర్డినేటర్ గణేష్ కుమార్ ఎస్ఆర్. సత్యనారాయణ.